నారు పోసిన వాడే నీరు పోయాలి. వద్దు వద్దంటున్నా ఈయన యుద్ధం చేయించారు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టించారు, ఇప్పుడు మాత్రం వదిలేస్తారా ఏంటి అంటూ ప్రశ్నిస్తున్నారా ఎమ్మెల్యే. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి చేసిన ఆ వ్యాఖ్యల్లో వెటకారం ఉందా లేక కాన్ఫిడెన్స్ ఉందా అన్నది అర్థం కాక బుర్రలు బద్దలు కొట్టేసుకుంటున్నారట చాలామంది. ఎవరా ఎమ్మెల్యే? సీటు కిందకు నీళ్లొచ్చినా తడిగొడ్డేసుకుని కూర్చోవడం వెనక రీజన్ ఏంటో?
గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు ఆయన గారు. కానీ కార్లో పవర్ పోయాక ఏసీ ఆగిపోయి ఉక్కిరి బిక్కిరి అయ్యారో ఏమో గాని ఠక్కున డోర్ తన్నుకుంటూ బయటపడ్డారు. తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా జై తెలంగాణ నుంచి జై కాంగ్రెస్ అంటూ గోడ దూకేశారు దానం నాగేందర్. ఇంకేముంది, పార్టీ అధికారంలో ఉంది, నాకు సీనియారిటీ ఉంది కాబట్టి అలా చేరి చేరగానే పిలిచి మరీ క్యాబినెట్లో చైర్ వేసేస్తారని కలలు కన్నారాయన. కానీ తానొకటి తలిస్తే దైవం మరొకటి తలచినట్లయింది ఆయన పరిస్థితి. దానం ఆలోచన అలా ఉంటే సీఎం రేవంత్ రెడ్డి మరొకటి తలచారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి దూకిన ఎమ్మెల్యేని లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేయించారు. బ్యాడ్ లక్, కాలం కలిసి రాకుంటే తాడే పామై కరిచినట్లు ఢిల్లీ బరిలో ఓటమి తప్పలేదు దానంకు. మంత్రి పదవి మీద మోజుతో తెలంగాణ భవన్ మీద నుంచి డైరెక్ట్గా గాంధీ భవన్ మీదకి దూకేసినా ఆ లక్ష్యం నెరవేరలేదు. పోన్లే ఎంపీ అయిపోయి జాతీయ రాజకీయాల్లో ఉందామనుకున్నా అది అవలేదు. ఏదీ దక్కక తీవ్ర నిస్పృహలో ఉన్న నాగేందర్కు ఇప్పుడు మరో షాక్ తగిలింది. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక కూడా ఊడిపోయినట్లు మంత్రి పదవి దక్కలేదు, ఎంపీ అవలేదు, కానీ ఉన్న ఎమ్మెల్యే పదవికే ఎసరొచ్చింది. ఖైరతాబాద్ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచిన దానం నాగేందర్ ఆ పదవికి రాజీనామా చేయకుండానే కాంగ్రెస్లో చేరి హస్తం పార్టీ బీఫామ్ మీద సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు. ఇక్కడే అడ్డంగా దొరికిపోయారాయన. పార్టీ ఫిరాయింపుల చట్టంలో భాగంగా సుప్రీం మెట్లెక్కింది బీఆర్ఎస్. 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరినప్పటికీ వారంతా టెక్నికల్ రీజన్స్ చూపించి ఏదో విధంగా ఫిరాయింపుల చట్టం నుంచి తప్పించుకున్నా దానం నాగేందర్ పదవిపై మాత్రం కత్తి వేలాడుతోందన్నది మెజారిటీ అభిప్రాయం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయడమన్నది ఇక్కడ తిరుగులేని సాక్ష్యంగా కనిపిస్తోంది. నాగేందర్పై స్పీకర్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో సుప్రీంకోర్టుకు వెళ్లింది బీఆర్ఎస్. నిర్ణీత గడువులో నిర్ణయం తీసుకోవాలని కోర్టు చెప్పడంతో ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలను, వాళ్లపై ఫిర్యాదు చేసిన వారిని పిలిచి స్పీకర్ విచారణ మొదలుపెట్టారు. దానం మాత్రం కొంత సమయం అడిగారు. పార్టీ ఫిరాయింపులు ఎదుర్కొంటున్న మిగతా వాళ్లు సాంకేతిక కారణాలు చూపి బయటపడ్డా దానం మాత్రం తప్పించుకునే అవకాశాలు చాలా పరిమితంగా ఉన్నట్లు చెప్పుకుంటున్నారు. ఇంత జరుగుతున్నా ఆయన మాత్రం మౌనముని పాత్ర పోషిస్తున్నారు. ఏంటి సార్, మీరు చాలా కూల్గా ఉన్నారంటే నాకేం భయం, నారు పోసిన వాడే నీరు పోస్తాడు. పార్టీలోకి రమ్మని ఆహ్వానించింది సీఎం. ఆ తర్వాత వద్దు మొర్రు అంటున్నా వినకుండా సికింద్రాబాద్ టికెట్ ఇచ్చి ఎంపీగా పోటీ చేయించింది కూడా ఆయనే. భారీగా ఖర్చు పెట్టించింది కూడా ముఖ్యమంత్రి. ఇన్ని చేసిన సీఎం ఇప్పుడు మాత్రం ఏదో ఒకటి చేయకుండా ఉంటారా? ఆయనే చెయ్యాలి, చేస్తారు కూడా అంటూ ఒకలాంటి అటాకింగ్ మోడ్లో మాట్లాడుతున్నారట ఖైరతాబాద్ ఎమ్మెల్యే. ఈ అటాక్ వెనక బాగా ఎటకారం కూడా దాగి ఉందన్నది విశ్లేషకుల మాట. మరి దానంను సీఎం ఆగం చేస్తారా, అక్కున చేర్చుకుంటారా అన్నది చూడాలి.